ఈ స్టోరీని ఇప్పుడు మనం చిన్నారి యాంగిల్లో చూద్దాం. ఎందుకంటే అక్రమ బంధాల హత్యలు చెడు సమాజం తయారీకి పరోక్షంగా కారణమవుతున్నాయని పోలీసు ఉన్నతాధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కామంతో జీవితాంతం బ్రతికేద్దామని తమ పిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారు. బోడప్పల్లోని ఈస్ట్ బృందావన్ కాలనీలో ఉండే పూర్ణిమ చేసిన హత్య ఇప్పుడు యావత్ సమాజాన్ని భయపెట్టేలా ఉంది. మనుషులు ఎంతలా నీచంగా ఉంటారా అనే భావన కలిగేలా చేస్తోంది. ఈమెకు 12 ఏళ్ల కొడుకున్నాడు. అయినా కూడా ఓ కూలి పని చేసుకునే వ్యక్తితో అక్రమందం పెట్టుకుంది. ఇంట్లో గొడవలవుతున్నా కూడా పట్టించుకోలేదు. కొడుకు ఏమనుకుంటాడు, పెద్దయితే తనను ఎంత నీచంగా చూస్తాడు అనే విషయం కూడా మరిచిపోయింది. బాగా చదువుకుంది మళ్ళీ, అయినా బుద్ధి గడ్డి తిని కామంతో కళ్ళు మూసుకుపోయింది. ఉండేదే ఒక జీవితం, అలాంటి తన భర్త జీవితాన్ని ముగించేసింది. ఎంతో గొప్ప భవిష్యత్తున్న బంగారం లాంటి 12 ఏళ్ల కొడుకు జీవితాన్ని నాశనం చేసింది. ఆ చిన్నారి రోజు నాన్న కోసం ఎదురు చూసేవాడు, నాన్నతో ఆడుకునేవాడు, ఒకగానొక కొడుకుని చూసుకుని మురిసిపోయేవాడు ఆ తండ్రి. కానీ ఈమె కామ పిచ్చికి ఎంతో ఫ్యూచర్ ఉన్న చిన్నారి లైఫ్ నాశనం అయిపోయింది. ఎందుకంటే తండ్రి హత్య అతని మానసిక స్థితిని మారుస్తుంది అనడంలో సందేహమే లేదు. పసి మనసును గాయపరిచిన ఈ నీచురాలిని జీవితంలో మరిచిపోడు. మరింతకీ ఆ చిన్నారి జీవితాన్ని నాశనం చేసిన నీచురాలి కథ చూద్దాం. విజయ్ అశోక్ వయసు 45 ఏళ్లు. ఇతనిది బెంగళూరు. అశోక్ పూర్ణిమతో 2011లో పెళ్లైంది. పూర్ణిమ వయసు 36. అశోక్ పూర్ణిమ దంపతులకు ఓ కొడుకున్నాడు. ఇప్పుడు 7వ తరగతి చదువుతున్నాడు ఆ చిన్నారి. ముగ్గురు సంతోషంగా ఉంటున్నారు. అశోక్ ఓ ఇంజనీరింగ్ కాలేజీలో లాజిస్టిక్స్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు. పూర్ణిమ ఇంటి దగ్గరే ప్లే స్కూల్ నిర్వహిస్తోంది. అయితే బోడప్పల్లోని ఓ కాలనీలో ఉన్నప్పుడు కూలి పని చేసుకునే ఏపీలోని ప్రకాశం జిల్లాకు చెందిన పాలెటి మహేష్ తో ఆమెకు ఇంటి దగ్గర పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమందానికి దారితీసింది. అతని వయసు 22 ఏళ్లు. తనకంటే తక్కువ వయసున్న మహేష్ తో ఆమె వెచ్చలవిడి శృంగారం మొదలుపెట్టింది. ఈ విషయాన్ని భర్త పసిగట్టాడు. భార్యను నిలదీశాడు. తప్పుడు పనులు చేయొద్దు, మనకు ఓ కొడుకున్నాడు, వాడి జీవితం గురించి కూడా ఆలోచించు, మన ఫ్యామిలీలో చిచ్చు పెట్టదని చెప్పాడు. కానీ ఆమె వినలేదు. అదో వింత క్రీడ అనుకుని ఆట మొదలు పెట్టింది. ప్రతిరోజు భార్యతో గొడవ పెట్టుకునేవాడు. చివరికి మానసిక ప్రశాంతతను కోల్పోయాడు. భర్త ఎంత తిట్టినా బెదిరించినా కూడా పూర్ణిమ మారలేదు. మహేష్ తో వివాహేతర సంబంధం కొనసాగించింది. ఇక లాభం లేదని కొడుకు భవిష్యత్తు కోసం ఇంటిని మార్చేశాడు. బోడుప్పల్లోని ఈస్ట్ బృందావన్ కాలనీకి వెళ్లిపోయారు. ఇల్లు మారిస్తేనైనా బుద్ధి వస్తుందనుకున్నాడు, మారిపోతుందనుకున్నాడు. కానీ ఏమాత్రం ఆమె బుద్ధి మారలేదు. సరికదా భర్త ఉద్యోగానికి వెళితే చాలు ప్రియుడితో మళ్లీ ఎంజాయ్ చేస్తూ కూర్చుంది. అయినా భర్త ఓర్చుకుంటూ వస్తున్నాడు. అయితే ఈ నెల 10వ తేదీన అంటే డిసెంబర్ 10వ తేదీన సాయంత్రం వేళ ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు అశోక్. ఆ సమయంలో తమ ఇంటి దగ్గర ఆమె ప్రియుడు మహేష్ కనిపించాడు. అతనెందుకు ఇక్కడ ఉన్నాడని మళ్లీ గొడవ పెట్టుకున్నాడు భర్త. పూర్ణిమ వాణ్ణి వదిలేయ్, ఎందుకు నన్ను చిత్రవదకు గురి చేస్తున్నావు, వాణ్ణన్నా వదిలే నన్నన్నా వదిలేయమని భార్యను తీవ్రంగా మందలించాడు. ఆమె ఎలా అర్థం చేసుకుందా కానీ భర్తను వదిలించుకోవాలనుకుంది. వెంటనే ప్రియుడికి భర్త మీద ఫిర్యాదు చేసింది.
నా భర్తను చంపేద్దాం, మనం హాయిగా కలిసుందామని చెప్పింది. నువ్వు ఓకే అంటే నేను జీవితాంతం నీతో ఉంటానన్నాడు ఆ మహేష్. పెళ్ళై 12 ఏళ్ల వయసు కొడుకున్న మహిళ కోసం హంతకుడిగా మారాలనుకున్నాడు మహేష్. బతుకు తెరువు కోసం వచ్చి శారీరక సుఖమే గొప్పదనుకున్నాడు. ఇద్దరు కలిసి ఆ మరునాడే చంపేయాలనుకున్నారు. మహేష్ తన స్నేహితుడు బుక్యా సాయి కుమార్ సాయం అడిగాడు. ఇతనిది యాదాద్రి భువనగిరి జిల్లా. ఓ హత్యలో పాలు పంచుకునేందుకు ఈ మూర్ఖులు ఎలా వస్తారో అర్థం కాని పరిస్థితి. మరెంత డబ్బులు ఇస్తానన్నాడో తెలియదు కానీ అతడు సరేనన్నాడు. ఇక భార్య తన మనసులో అనుకుందే తడవుగా గొడవ పడ్డ మరునాడే భర్తను చంపాలనుకుంది. ప్లాన్ వేసింది. తన ప్రియుడు మహేష్ సాయి కుమార్లను ఇంటికి పిలిచింది. ముగ్గురు కలిసి ఇంట్లోనే భోజనాలు చేసి ఎంజాయ్ చేశారు. కొడుకు స్కూల్ నుంచి రాకముందే హత్యకు ప్లాన్ చేశారు. 6:20 ఇంటికి చేరుకున్నాడు అశోక్. తన మరణానికి డేట్ ఫిక్స్ అయిపోయిందని పాపం అశోక్ కి తెలియదు. తన కొడుకుకి బిస్కెట్లు పండ్లు కూడా తీసుకుని వచ్చాడు. అతని రాక కోసం యముడు పంపిన నరరూప రాక్షసులు ఇంట్లోనే ఎదురు చూస్తున్నారు. గేటు దగ్గర బైక్ ఆపాడు అశోక్. సాధారణంగానే ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి అలా అడుగు పెట్టాడా లేదో వెంటనే ఐరన్ రాడ్లు కర్రలతో ముగ్గురు కలిసి దాడి చేశారు. శబ్దం రాకుండా తలుపులేసి కొట్ట మొదలు పెట్టారు. ఆ తర్వాత అశోక్ ను పూర్ణిమ సాయి కుమార్ గట్టిగా పట్టుకున్నారు. మూడు చున్నీలను తాడులా చేసి మహేష్ అతని మెడకు చుట్టేశాడు. మెడకు చున్నీలు బిగుసుకుపోవడంతో కాళ్లను గట్టిగా నెట్టడం మొదలు పెట్టాడు. పూర్ణిమ భర్త కాళ్లను గట్టిగా పట్టుకుంది. ముగ్గురు కలిసి అశోక్ ప్రాణం తీశారు. పాపం తన కొడుకు చివరి చూపు కూడా చూసుకోలేకపోయాడు అశోక్. అయితే తల మీద బలంగా కొట్టడంతో అశోక్ గాయమై రక్తం బట్టలపై పడింది. ఆ బట్టలను వెంటనే మార్చేశారు. కొత్త బట్టలు అశోక్ మృతదేహానికి తొడిగి బాత్రూంలో పడేశారు. ఏమీ తెలియనట్టే మహేష్ సాయి కుమార్లు వెళ్లిపోయారు. మళ్లీ ప్లే స్కూల్ చూసుకునేందుకు ఇంటి ముందే ఉన్న రూమ్ లోకి వెళ్లిపోయింది భార్య. మళ్లీ కాసేపటి వెనక్కి వచ్చింది. ఈ లోపు కొడుకు కూడా ఇంటికి వచ్చాడు. ఏమీ తెలియనట్టే కొడుకును తండ్రిని పిలుచుకురమ్మని కిచెన్ లో నుంచి చెప్పింది. భోజనానికి రమ్మని పిలవమంది. కొడుకు డాడీ అనుకుంటూ బెడ్రూమ్ లోకి వెళ్ళాడు. చూస్తే బెడ్రూమ్ లో లేడు. బాత్రూమ్ లో ఉన్నాడేమో అని చూశాడు. బాత్రూమ్ లో చూడగా శవమై పడి ఉన్నాడు. అక్కడి నుంచి హైడ్రామా మొదలు పెట్టింది పూర్ణిమ. చుట్టుపక్కల వారి సాయంతో మల్కాజ్గిరిలోని ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లింది. అశోక్ చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. అయితే మెడకు గాయాలుండడంతో మేడిపల్లి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ లోపే అశోక్ గుండెపోటుతో బాత్రూమ్ లో చనిపోయాడని బంధువులకు సమాచారం ఇచ్చింది. వేగంగా చేరుకున్న పోలీసులు ఏం జరిగిందని ఆమెను ప్రశ్నించారు. నా భర్త విశ్రాంతి తీసుకునేందుకు ఆఫీస్ నుంచి రాగానే గదిలోకి వెళ్లిపోతాడు. నా కొడుకు ఓ పక్క చదువుకుంటున్నాడు. కాసేపు ఫోన్ చూశాడు. నేను ప్లే స్కూల్లో వర్క్ ముగించుకుని వెళ్లేసరికి 8 గంటలైంది. భోజనం రెడీ చేశాను. భోజనానికి పిలవడానికి నా కొడుకుని పంపాను. బాత్రూమ్ లో నా భర్త స్పృహ లేకుండా పడి ఉన్నాడు. చూస్తే తలకు గాయమైందని చాలా కాన్ఫిడెంట్ గా చెప్పింది. బంధువులతో కూడా గుండెపోటుతో చనిపోయాడని చెబుతూ ఏడుస్తోంది. ఆమె కాన్ఫిడెన్స్ చూడగానే పోలీసులకి చక్కగా అనుమానం వచ్చేసింది. 100% ఈమె హంతకురాలనుకున్నారు. మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని క్యాజువల్ గా ప్రశ్నించారు. ఎందుకంటే సాధారణ మరణమైతే వణికిపోతారు, ఏం జరిగిందో చెప్పలేని పరిస్థితుల్లో ఉంటారు. కానీ పూర్ణిమ మాత్రం అప్పుడే థియేటర్లోకెళ్లి సినిమా చూసొచ్చి పక్కాగా పూసగుచ్చినట్లు scene to scene, piece to piece పోలీసులకు చెప్పింది. ఇలాంటి వాళ్ళను పోలీసులు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. ఎవరైనా శత్రువులు ఉన్నారా అని కూడా ఎందుకు అడిగారంటే ఈమె ప్లే స్కూల్లో ఉంటే ఎవరైనా చంపేసి వెళ్లారేమోనని. కానీ పూర్ణిమ ప్రవర్తనపై వారికి అనుమానం మరింత కలిగింది. ఉన్నతాధికారుల ఆదేశాలతో పూర్ణిమ ఇంటి దగ్గర ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్లను పరిశీలించారు పోలీసులు. హత్య జరిగిన రోజు అశోక్ ఇంటికి మహేష్, సాయి కుమార్లు వెళ్ళినట్లు గుర్తించారు. ఆ తర్వాత ముగ్గురిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా పూర్ణిమ అసలు కథ చెప్పింది. అమాయకుడిని, మంచి వ్యక్తిని చంపే బదులు పూర్ణిమ తన ప్రియుడితో లేచిపోయినా ఆ చిన్నారికి తండ్రి అయినా ఉండేవాడు. వాళ్ళిద్దరూ ఎంతో హ్యాపీగా బ్రతికేవారు. చివరకు తన కొడుకు జీవితాన్ని నాశనం చేసి చెప్పకూడదు తినేందుకు జైలుకెళ్లింది పూర్ణిమ. ముగ్గురిని పోలీసులు రిమాండ్కి తరలించామని ఇన్స్పెక్టర్ గోవింద్ రెడ్డి ప్రకటించారు. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి, ఎలాంటి శిక్ష వేయాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.